ట్రాఫిక్ పాదచారులకు శాపంగా మారింది, వాహనదారులకు పీడకలగా మిగులుతోంది, ప్రమాదాలకు కారణమవుతుంది. ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం, మితిమీరిన వేగం, అదుపుతప్పిన స్వీయ నియంత్రణ రహదారులను రక్తపుటేరులుగా మారుస్తాయని ప్రముఖ విద్యావేత్త, పర్యావరణవేత్త డాక్టర్ లయన్ కొమటిరెడ్డి గోపాల్ రెడ్డి ఆవేదన వెలుబుచ్చాడు. ఈ అంశంపై తన గళం విప్పారు. ఈ సందేశం ప్రతి ఒక్కరికీ చేరాలన్న ఆకాంక్ష వెలుబుచ్చారు. రహదారి భద్రత, ట్రాఫిక్ నియమాల అమలు కేవలం పోలీసుల బాధ్యత మాత్రమే కాదని, ప్రతి పౌరుడు ఇది నా బాధ్యత అనే భావనతో వ్యవహరించినప్పుడే వ్యవస్థ మారుతుందని ప్రముఖ విద్యావేత్త, పర్యావరణవేత్త డాక్టర్ లయన్ కొమటిరెడ్డి గోపాల్రెడ్డి అన్నారు. ప్రస్తుతం ట్రాఫిక్ సమస్యలకు ప్రధాన కారణాలుగా నియమాల ఉల్లంఘన, రోడ్లపై అక్రమ ఆక్రమణలు, అడ్డంకులు, అవగాహన లోపం కనిపిస్తున్నాయని తెలిపారు. రహదారులు పూర్తిగా అడ్డంకుల్లేకుండా ఉండాలని, ఫుట్పాత్లపై దుకాణాల ఆక్రమణలు, అనధికార పార్కింగ్పై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన శిక్షలు విధించినప్పుడే క్రమశిక్షణ పెరుగుతుందన్నారు. అలాగే రాష్ట్రవ్యాప్తంగా నిరంతర అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం అత్యవసరమని సూచించారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం పాఠశాల స్థాయిలోనే మొదలవ్వాలన్నారు. చిన్న వయసు నుంచే పిల్లలకు రహదారి భద్రత, ట్రాఫిక్ నియమాలు, సామాజిక బాధ్యతపై అవగాహన కల్పిస్తే వారు భవిష్యత్తులో బాధ్యతాయుత పౌరులుగా మారడమే కాకుండా తమ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులను కూడా సరిదిద్దే స్థాయికి ఎదుగుతారని తెలిపారు. ప్రపంచంలోని అనేక దేశాల్లో స్కూల్ స్థాయి నుంచే పౌరబాధ్యత, ట్రాఫిక్ క్రమశిక్షణపై విద్య అందించడం వల్ల ప్రమాదాలు, మరణాలు గణనీయంగా తగ్గాయని గుర్తుచేశారు. అదేవిధంగా మనదేశంలో కూడా ప్రారంభ దశ నుంచే ఈ విద్యను అమలు చేస్తే రోడ్డు ప్రమాదాలు, ప్రాణనష్టం తగ్గించవచ్చని అభిప్రాయపడ్డారు. సాధారణ పౌరులు తప్పిదాలను గుర్తించి ఫోటోలు లేదా వీడియోలు తీసి అధికారిక యాప్ల ద్వారా అప్లోడ్ చేసే విధానాన్ని ప్రోత్సహించడంతో పాటు విద్యార్థులను కూడా ఈ వ్యవస్థలో భాగస్వాములుగా చేయాలని సూచించారు. విద్యార్థులు మార్గదర్శకులైతే తల్లిదండ్రులు మారుతారు, కుటుంబం మారితే సమాజం మారుతుంది అని స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ట్రాఫిక్ అధికారులు ఈ అంశాలను గంభీరంగా పరిగణనలోకి తీసుకుని పాఠశాల స్థాయి నుంచే ట్రాఫిక్ భద్రత, పౌరబాధ్యతపై ప్రత్యేక పాఠ్యాంశాలు, అవగాహన కార్యక్రమాలు రూపొందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.